శ్రీవారి భక్తులకు మరింత మెరుగైన సేవలను అందించే విధంగా తమ ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళిక చేపడుతుందని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు టిడిలో పనిచేస్తున్న పలు విభాగాల్లోని ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం శనివారం సమీక్ష సమావేశాలు నుంచి దేవా దేవాదాయ శాఖ మంత్రిగా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క చైర్మన్ గారు ఈవో గారు అడిషనల్ ఈవో గారు అలాగే ఇతర అధికార యంత్రాంగం తోటి దేవాదాయ శాఖ కమిషనర్ గారు సెక్రటరీ గారు అందరం కలిసి కొన్ని విషయాలపైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది తొలి సమావేశం ఇవాళ ఏర్పాటు చేసుకున్నాం తిరుమల తిరుపతి యాజమాన్యంతో ఈ దేవస్థానం యొక్క ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు అర్చకులు అలాగే ఈ టీటీడీకి సంబంధించినటువంటి అనేక శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తుల యొక్క సమస్యలను పరిష్కరించడం మెరుగైన సేవలు సామాన్య భక్తులకి అందించే దానిలో రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ శాఖ సమన్వయం చేసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారిచ్చిన సూచనలు వారి ఆదేశాల మేరకు ఈరోజు తొలి సమావేశం తిరుమలలో జరుగుతుంది ఈ యొక్క ఆలయ సంబంధించినటువంటి ఉద్యోగులకు లేదా రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు ఇప్పుడు పనిచేస్తున్నటువంటి ట్రాన్స్పోర్టు లెక్చరర్లు అర్చకులు ఇలాంటి అనేక సమస్యలు ఉన్నాయి ఇక్కడ ఆ సమస్యలంతా కూడా ఇక్కడ చర్చించిన తర్వాత ఈ విషయాలన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలు తీసుకున్న తర్వాత పూర్తి ఆదేశాలని వీరికి అనుకూలమైనటువంటి ఆదేశాలను ఇవ్వడానికి ఇవాళ ఈ తొలి సమావేశం జరుగుతుంది ఏదైనా సరే దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి అనేక విషయాల యొక్క ప్రక్షాళన తిరుమల తిరుపతి దేవస్థానం నుంచే ప్రారంభం కావాలి ఆ విధంగానే ఇవాళ సీఎం గారి ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చాం మెరుగైనటువంటి స్వామి వారి సేవలు సామాన్య భక్తులకు కూడా మంచి పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో దైవ దర్శనం ప్రసాదాలు ఇక్కడే కాదు అనేక ఆలయాల్లో ఇప్పటికే చర్యలు తీసుకున్నాం దాదాపు నూట అరవై యొక్క ఉన్నాయి ప్రధానమైన ఆలయాలు ఈ నూట అరవై యొక్క ఆలయాల్లో కూడా ప్రసాదాలని క్వాలిటీ ఇంప్రూవ్ చేశాం దర్శనాల యొక్క పరిస్థితిని ఇంప్రూవ్ చేయడం జరిగింది ఆలయ ప్రాంగణాలన్నీ కూడా ఓంకారనాదం మంత్రోచ్చారణతో ఉండాలే తప్ప వేరే ఎటువంటి కార్యక్రమాలు ఆలయాల్లో ఉండకూడదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూచనలు ఆదేశాలని తప్పకుండా ఇవాళ పాటిస్తూ ఉన్నాం రాష్ట్రంలో దేవాదాయ శాఖ ద్వారా ఇప్పటికే కామన్ గుడ్ ఫండ్ నుంచి దాదాపుగా రెండు వందల పైచిలకు ఆలయాలకి పునర్నిర్మాణానికి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం దూపదీపన్ నైవేద్యాలకు కూడా ఇటీవల మూడు వందల ఆలయాల్లో దూపదీపన్ నైవేద్యాలు ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది